ప్రభునందు మిక్కిలి ప్రియమైన కృపా సందేశ ప్రేక్షకులకు ఘనమైన యేసు ప్రభు నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాం. ప్రతి వారం ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు, మీ గురించి ప్రార్థనలు చేయుటకు ప్రభు మాకు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి వందనములు తెలియజేస్తున్నాము. ఇప్పుడు అపోస్తలులు రెవరెండ్ డాక్టర్ ఎం Samuel గారు దైవ వర్తమానమును అందించెదరు. వీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులుగా, ఇంజనీర్గా, గెజిట్ ఆఫీసర్గా పనిచేస్తూ ప్రభు పిలుపు మేరకు రాజీనామా చేసి ప్రభు సేవలో కొనసాగుతున్నారు. ప్రభు వీరికి కృపావరములు అనుగ్రహించి దేశ విదేశాలలో గొప్ప ఉజ్జీవ ప్రసంగికులుగా వాడుకొనుచున్నారు. ఇప్పుడు దైవజనులు దేవుని వర్తమానం అందించెదరు.
వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే ఆరాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపినా, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంగీతమా. నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా ఆనందము, నీవే నా ఆధారము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గణములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువగా, నా ధైర్యము నీవేగా. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువగా, నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా జయ గీతము, నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గణములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు తరంగాలు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తిని ప్రకటించుచున్నవి ప్రకటించుచున్నవిగా. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తిని ప్రకటించుచున్నవిగా. నీవే నీవే నా అతిశయము, నీవే నీవే నా ఆరాధన, నీవే నీవే నా అతిశయము, నీవే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గణములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. నిన్ను స్తుతించిన ప్రతి క్షణం.
ప్రభువునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడ్డలైన మీకందరికీ మన ప్రభువును రక్షకుడును విమోచకుడును ఆశీర్వాదమునకు కర్త అయినటువంటి మన యేసయ్య శ్రేష్టమైన నామములో మీకందరికీ శుభములు, అందరికీ శుభాభి వందనాలండి. చూడండి, బైబిల్ గ్రంథములో నుండి అపొస్తలుల కార్యాలు 9వ అధ్యాయం 21వ.
వినిన వారందరూ విభ్రాంతి నొంది
పిమ్మట అతడు 19 దమస్కులోని శిష్యులతో కూడా కొన్ని దినములుండెను.
కొన్ని దినములు ఉండెను.
వెంటనే సమాజ మందిరములలో యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచూ వచ్చెను.
సమాజం యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచు వచ్చెను. వినిన వారందరూ విభ్రాంతి నొంది
వినిన వారందరూ ఏమయ్యారు? అందరూ చెప్పాలి. వినిన వారందరూ విభ్రాంతి నొంది యెరూషలేములో ఈ నామమును బట్టి ప్రార్థన చేయు వారిని నాశనము చేసిన వాడు ఇతడే కదా అని
యెరూషలేములో ఈ నామమును బట్టి ప్రార్థన చేయు వారిని నాశనము చేసిన వాడితడు కాడా? వారిని బంధించి ప్రధాన యాజకుల యొద్దకు కొనిపోవుటకు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నాడని చెప్పుకొనిరి. అయితే సౌలు మరీ ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తు అని దమస్కులో కాపురమున్న
సౌలు మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తుని రుజువుపరచుచు దమస్కులో కాపురం ఉన్న యూదులను కలవరపరచెను.
యూదులను కలవరపరచెను.
చేతులెత్తి దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవుని బిడ్డలారా, మీరు బాగా గమనించవలసిన విషయం ఏమిటంటే, అపొస్తలుడైనటువంటి పౌలు సౌలుగా ఉన్న దినములలో భయంకరమైన వ్యక్తి అండి. జాగ్రత్తగా వినాలి మీరు. ఈ సౌలు అనేటువంటి యవనస్తుడు మత పిశాచి, కులగచ్చి కలిగిన వాడు. క్రైస్తవ్యాన్ని నాశనము చేయాలని, క్రైస్తవులను బ్రతకనివ్వకూడదని, సంఘములను పాడు చేయాలని ఒక కంకణం కట్టుకొని యెరూషలేము నుండి దమస్కుకు వచ్చాడు. ఈ దమస్కుకు వచ్చినప్పుడు దేవుడు అతను దర్శించాడు. దమస్కు గవిని యొద్దకు ఆ యొక్క సౌలుని యవనస్తుడు గుర్రం మీద వస్తున్నప్పుడు దేవుని శక్తి అతని తాకగానే బోర్ల పడిపోయాడండి. దేవుడు అక్కడ దర్శించాడు. సౌలా, సౌలా, నీవు నన్ను అలా హింసించుచున్నావు అన్నప్పుడు అతని జీవితంలో మార్పు వచ్చిందండి. ఏమిటి విశేషం ఏంటి చెప్పనా? ఏ ప్రజలను పాడు చేయడానికి వచ్చాడో, ఏ సంఘమును పాడు చేయాలనుకున్నాడో, ఏ జనులను నాశనం చేయాలనుకున్నాడో, ఏ వ్యక్తి దేవుడు కాదని చెప్పాలనుకున్నవాడు అదే నోటితోటి యేసే దేవుడు అని చెప్తున్నాడు. చేతుల దేవునికి స్తోత్రం. క్రైస్తవ్యాన్ని పాడు చేయడానికి వచ్చిన వాడు ఇప్పుడు ఏమంటున్నాడు? యేసే దేవుడు. ఆ ఇశ్రాయేలీయులు ప్రజలు, యూదా జనాంగం అట్టండి ఆశ్చర్యపడిపోయారు, విభ్రాంతులందరూ ఉందండి. దేవుని బిడ్డలారా, ఎందుకే మాట చెప్తున్నానో తెలుసా? ఆయన ఆశ్చర్య కార్యములో చేయు దేవుడు. 136 కీర్తన 4వ వచనంలో అంటాడు, ఆయన ఒక్కడే.
కార్యములు జరిగించువాడు
He is only the God who can make wonders అంటాడు. ఆశ్చర్య కార్యాలు చేసేవాడు, అద్భుతాలు చేసేవాడు, మహిమతో నింపేవాడు ఆయన ఒక్కడే.
ఒక్కడే.
దేవుని బిడ్డలారా, మీరు అనుకోవచ్చు, ఎవరు చేస్తారు మనకు సహాయం, ఎవరు చేస్తారు మనకి కార్యాలు, ఇవి ఎట్లా జరుగుతాయి? నేను ఒకసారి కూర్చొని ఆలోచిస్తున్నప్పుడు అనుకుంటాను, నేనేనా నీ జీవితంలో ఈ రాబోయే నూతన సంవత్సరం, అప్పుడు ఆఖరి నెలకు వచ్చే మొదటి రోజు, ఇక 30 రోజుల్లో మనం ఎందులోకి వెళ్ళిపోతాం? నూతన సంవత్సరానికి వెళ్ళిపోతాం. ఈ రాబోయే నూతన సంవత్సరం ఈ పాత సంవత్సరాలు ఉండడానికి వీలు లేదు. నీ జీవితంలో దేవుడు ఆశ్చర్యం చేయాలి.
గలిలయ సముద్ర తీరంలో నుండి ఒక వ్యక్తి చేపలు పట్టుకుంటున్నాడు. ప్రభు అలాగ వచ్చాడు, ఆయన చూశాడు, ఏ రా ఇలా రా అన్నాడు. ఆడి పేరు సీమోను పేతురు. ఎవడండి? అందరూ చెప్పాలి. సీమోను పేతురు పిలిచాడు, రా నా వెంటరా, నేను నిన్ను మనుషులను పట్టు. ఏం పడుతున్నాడు అక్కడ? నోరు లేని మూగజీవాలు పట్టుకుంటున్నాడు, నోరు లేనిటువంటి చేపలు పట్టుకుంటున్నాడు, వాటిని అమ్ముకుంటున్నాడు, జీవనోపాధి చేస్తున్నాడు. నా యేసు ఏమంటున్నాడు తెలుసా? Come to me, I will make you fishers of the man. రా, నేను నిన్ను మనుషులను పట్టు. ఎంత అద్భుతం అండి. వచ్చేసాడంటే వాళ్ళని విడిచిపెట్టాడు, దోణిలు విడిచిపెట్టాడు, సమస్తమును విడిచిపెట్టి నా యేసును వెంబడించి ఒక్క ప్రసంగం చేస్తే 3000 మంది. ఎంతండి? ముగ్గురే? 30? మీరు చెప్పండి. 300? అందరూ చెప్పాలి, గట్టిగా చెప్పండి. ఎన్ని రోజులు కూటాలు ఎట్టాడు? 3 రోజులు ఎట్టాడా? 5 రోజులు ఎట్టాడా? రోజు 3 ప్రసంగాలు చేశాడా? ఒక్క ప్రసంగం చేస్తే 3000 మంది. దేవుడు ఆశ్చర్య కార్యాలు చేసేవాడండి. దావీదు అనుకున్నాడు, ఈ గొర్రెలతోని సంసారం అనుకున్నాడు, ఈ గొర్రెలతోనే బ్రతుకు అనుకున్నాడు, ఈ గొర్రెలే నాకు జీవనాధారం అనుకున్నాడు. దేవుడు ఏం చేశాడో తెలుసా? రే దావీదా, ఎంతకాలం ఈ గొర్రెలు కాస్తావు, రా, రాజ్యాధినేతగా గొప్ప చక్రవర్తిగా నేను నిన్ను చేయబోతున్నాను అని దావీదుని ఇశ్రాయేలీలకు రాజుగా 127 సంస్థానాలకి చక్రవర్తిగా దేవుడు చేశాడు. అది ఆశ్చర్యం కాదా? నువ్వు ఎక్కడెక్కడో తిరగవలసిందారు. ఆదివారం పూట ఏమండి, రావులపాలెం సెంటర్లో ఎండి చేపలు కొనుక్కునే నిన్ను, పచ్చి చేపల దగ్గర నిలబడే నిన్ను పరిశుద్ధ స్థలములో పవిత్ర దేవాలయములో నిలవబెట్టాడు నా దేవుడు. ఆశ్చర్యకారుడు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దామండి. నువ్వు అనుకుంటున్నా దేవుడు ఏం చేస్తాడు? దేవుని దగ్గరికి వచ్చా ఏం జరుగుతుంది? సంఘాన్ని పాడు చేయాలని అడిగిట్లా ఆ యొక్క సౌలును నేల మీద పారేసి నిలబెట్టి ఏమంటున్నారు తెలుసా? యేసే దేవుడు అంతే. ఆశ్చర్యకార్యాలు, భయపడాల్సిన పని లేదు. మీకు బాగా తెలిసిన మీ స్నేహితుడు అన్నాడు, వాడి పేరు యాకోబు అండి. ఎవడంటే చెప్పాలి, యాకోబు అంటే మోసగాడు. వాడిని దేవుడు ఏం చేశాడో తెలుసా? ఇశ్రాయేలుగా. ఇశ్రాయేలు అంటే ఎవరు గుర్తొస్తాడు మనకి? యాకోబు గుర్తురా. క్రైస్తవులు అంటే ఇంజనీర్ గారి సంఘం అని చెప్పాలి. యాకోబును ఇశ్రాయేలుగా మార్చిన దేవుడు, గొర్రెల కాపరిని దావీదుగా ఆ యొక్క ఇశ్రాయేలుకి రాజుగా మార్చిన దేవుడు. మతము కొరకు ప్రాణం పెట్టాలని ఒక కంకణం కట్టుకున్నటువంటి సౌలును దేవుడు ఏం చేశాడు? పౌలుగా మార్చాడు. ఆశ్చర్యకరుడు. ఏమనుకుంటున్నారు మీరు?
నా దేవుడు అంటే ఏమనుకుంటున్నారు అసలు మీరు? నీ జీవితాన్ని మార్చబోతున్నాడు. నీ జీవితంలో అద్భుతం రాబోయే నూతన సంవత్సరం. మరికొద్ది అనేక 30 రోజుల్లో మనం ఎందులోకి వెళ్ళిపోతాం? నూతన సంవత్సరంలో. ఈ నూతన సంవత్సరం దీవెనకర సంవత్సరంగా మేలు లేకుండా ఉన్నావా? అబ్రహాం జీవితంలో దేవుని బిడ్డలారా 99 సంవత్సరాల వయసు వచ్చే వరకు వాడికి ఏ మేలు కలగలేదండి. 75 సంవత్సరంలో దేవుడు చెప్పాడు, అబ్రహామా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను గొప్పవారిగా చేస్తాను, నీ సంతతిని అభివృద్ధి పరుస్తానని చెప్పాడు. 24 సంవత్సరాలు అయిపోయింది, ఏ మేలు కలగలేదు. నువ్వు అనుకుంటున్నావా ఏ సంవత్సరం చూసింది ఎలాగే ఉందో మా బతుకు అనుకుంటున్నావా? అన్ని సంవత్సరాలు ఎలాగే ఉంటున్నాయి, ఎప్పుడు చూసినా బ్రతుకులు ఎలాగే ఉంటాయి. నేను ఎప్పుడు అలాగే అనుకోనండి. ఏ రోజుకు ఆ రోజు, ఏ వారానికి ఆ వారం, ఏ క్షణానికి ఆ క్షణం, it is a grace of God. దేవుడిచ్చిన గొప్ప భాగ్యం అనుకుంటాను. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో బ్రతుకులలో మనం నేర్చుకోవాల్సింది, దావీదుని దీవించిన దేవుడు, యాకోబును ఆశీర్వదించిన దేవుడు, సౌలును పౌలుగా మార్చిన దేవుడు, సొంతు లేకుండా ఉన్న అబ్రహామును పిల్లలతో ఇసుక రేణువుల వలె, ఎలాగండి ఇసుక రేణువుల వలె దేవుడు మార్చాడండి. నువ్వేమనుకున్నా, ఒంటరి దాన్ని నాకేముంది, నా బ్రతికెంత, నా జీవితం ఎంత, నేనేం చేస్తాను, నేనేం చేయగలుగుతాను అని అనుకోవద్దు నువ్వు. ఈ రోజున నిన్ను కూడా ఒక గొప్ప సాధనంగా దేవుడు చేయబోతున్నాడు. నేను అక్కడ ఒక కాన్ఫరెన్స్లో చెప్పాను, you will never go back as alone. నీవు వచ్చిన నీవే ఎలాగెళ్తావో తిరిగి వెళ్తావు అని అనుకోకు. You will be changed. నీ జీవితమే మారిపోద్దని చెప్పాను. అగ్ని చేత నింపబడ్డారు. అది అప్పర్ రూమ్ కాన్ఫరెన్స్ అని మేడగది అనుభవం. అది చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. దాదాపు 3 దినాలు కూడా అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం మీద మాట్లాడాను నేను. ఆ యొక్క అప్పర్ రూమ్లో మేడగది అనుభవంలో ఏం జరిగిందో దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? ఆయన ఒక్కడే ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఈ 2024లో ఏ మేలు పొందలేకపోయావా? ఏ ఆశీర్వాదం లేదా? నీ ఇంటిలో శుభకార్యాలు జరగట్లేదా? నీకు దీవెన కలగట్లేదా? నీకు మేలు కలగట్లేదా? ఆరోగ్యం లేదా? ఆశీర్వాదం లేదా? Don't worry, be prepared. నిస్సిద్ధపరచుకో. సౌలులాగా, ఆ యొక్క దావీదులాగా, అబ్రహాములాగా, యాకోబులాగా దేవుడిని దీవించబోతున్నాడు. నేను ఎప్పుడు అదే అనుకుంటాను, ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, I'm not an ordinary man, I'm not alone. పేతురు యోహాను సముద్రంలో వెళుతుంటే తుఫాను ఆపిన దేవుడు, ఆఫ్టర్ ఆల్ ఇది ఎంత అండి, ఇది ఈ తుఫాను ఎంత, నేను కూర్చుని ధీమాగా కూర్చుంటే మా పాస్టమ్మ గారు వచ్చి అంటుంది, ఆవిడ ఇవాళ విమానం వెళ్తుంది అంటావా? ఎందుకంటే ఆ లాంచ్లో కూర్చున్నాం, భయంకరమైన వర్షం కురిసేస్తుంది, ఆ రన్వే కనపట్టలేదు, అసలు విమానాలు వెళ్ళడానికే ఆ లోన కూర్చోడికే కనపడదండి. ఆడ విమానం ఎక్కడ దించాలో తెలియక, ఆ రన్వే తెలియక మళ్ళీ వెనక్కి వచ్చేసింది. మీరు టీవీలో చూడండి, కలకత్తా నుంచి బయలుదేరిన మరి చెన్నై వెళ్ళవలసిన విమానం వెనక్కి వచ్చేసింది. కానీ నేను ఎక్కిన విమానం కలకత్తాకు వచ్చేసిందండి. కలకత్తాలో విమానం ఎక్కాను, విశాఖపట్నానికి వచ్చేసింది. విశాఖపట్నంలో కారు ఎక్కాను, రాజమండ్రికి వచ్చేసాను. ఏ వర్షము వరద ఏది నన్ను ఆటంకపరచలేదు. చేతులు ఎత్తి గట్టిగా దేవునికి స్తోత్రాలు. అందరు లేచి నిలబడి ప్రభువుని అడగండి, యేసయ్యా నన్ను ఒక అగ్ని స్తంభముగా, నన్ను ఒక అగ్ని జ్వాలగా మార్చయ్యా. లేచి నిలబడండి, దేవుని సన్నిధి మీతో ఉండబోతుంది. ఈ యొక్క ఈ 10వ నెల మొదటి దినమందు దేవుడు తన అగ్ని చేత నిన్ను నింపబోతున్నాడు. అందరు కూడా లేచి నిలబడి తలలు పైకెత్తి మీ రెండు చేతులు ఆకాశం వైపు చాపి ప్రభువుని అడగండి, అయ్యా దావీదును ఆశీర్వదించావు, యాకోబును ఇశ్రాయేలుగా మార్చావు, పేతురును జాలరు ఆ యొక్క మనుషులు పెట్టే జాలరుగా మార్చావు. ఇదిగో సంతు లేనటువంటి అబ్రహామును సంతతిగా చేసావయ్యా. ఎంత గొప్ప దేవుడవు, నన్ను ఆశీర్వదించమని అడగండి. నోరు తెరవండి, నోరు తెరిచేసి చెప్పండి, యేసయ్యా బ్లెస్ మీ లార్డ్, ప్రభువా నన్ను ఆశీర్వదించయ్యా. ఇశ్రాయేలీయులు ప్రజలు ఆ యొక్క యూదులు ఆశ్చర్యపడిపోయారు. ఎప్పుడైతే ఈ సౌలు వాక్యం చెప్తున్నాడో, ఏ సంఘమును పాడు చేయాలనుకున్నాడో, అక్కడ ఆ యూదా జనాంగం అంతటి ఆశ్చర్యపడ్డారు, విభ్రాంతి నొందారు. దేవుని బిడ్డలారా, ఒక ఆంధ్ర రాష్ట్రం నుండి, ఒక తూర్పు గోదావరి జిల్లా నుండి, కోనసీమ ప్రాంతం నుండి, ఒక చిన్న పల్లెటూరు ఆత్రేయపురం నుండి మమ్మల్ని దేవుడు వియత్నాముకు తీసుకుని వెళ్ళి అయోహాలయ మహానగరములో అనేక ప్రాంతాల్లో దేవుడు వాడుకున్నాడు. అది గొప్ప సంగతి కాదా? మన దేవుడు గొప్పవాడు కాదా? ఆశ్చర్యములు చేసే దేవుడు కాదా? దేవుని బిడ్డలు భయపడుద్దమ్మా. నీ స్థితి ఏదైనా, నీ పరిస్థితి ఏదైనా, వ్యాపార విషయములో, ఉద్యోగ విషయములో, పిల్లల విషయములో, భర్త విషయములో, ఇంకా నా భర్త మార్పు చెందలేదు అని అనుకోవద్దు. నీ భర్త సౌలు కంటే మూర్ఖుడు కాదు. సౌలును పౌలుగా మార్చిన దేవుడు నీ భర్తను మారుస్తాడు, నీ భార్యను మారుస్తాడు, నీ పిల్లలు మారుస్తాడు. భయపడొద్దమ్మా. దేవుడు ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు, ఆయన అద్భుతములు చేసే దేవుడు. ఆయన దావీదు ఎన్నడూ ఊహించలేదు రాజు అవుతానని. దేవుని బిడ్డలు యాకోబు అనుకున్నాడు, నా బ్రతికిలో మోసం చేసుకుని తండ్రిని తల్లిని మోసం చేసుకుని బతకాలనుకున్నాడు. పేతురు అనుకున్నాడు, ఈ చేపలు పట్టుకుంటూనే నా బ్రతుకు బ్రతకాలనుకున్నాడు. కానీ దేవుని సంకల్పం వేరు, నీ ఎడల దేవుని ఉద్దేశమే వేరమ్మా. నీ ఎడల దేవుడు గొప్ప కార్యము చేయబోతున్నాడు. అందరూ చేతులు దేవుని ఆరాధించండి.
రక్షణ దుర్గమని
ప్రియులారా, ఇంతవరకు పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యను సంచరించి ఆయన శక్తిమంతుడని, ఆయన ఒక్కడే ఆశ్చర్య కార్యములు చేయువాడని ఈ ఉదయకాల ప్రభు మనల్ని దర్శించిన విధానాన్ని బట్టి సౌలును పౌలుగా మార్చాడు, దావీదును మహారాజుగా మార్చాడు, చేపలు పడుతున్నటువంటి పేతురును గొప్ప దైవజనుడిగా దేవుడు మార్చాడు, మోసగాడైనటువంటి యాకోబును ఇశ్రాయేలుగా మార్చాడు. నీ జీవితం ఏ స్థితిలో ఉన్నా, నీ బ్రతుకు నీ పరిస్థితి ఏమైనా నువ్వు భయపడవద్దు తల్లి. God is going to change the situations. దేవుడు నీ పరిస్థితిని మార్చబోతున్నాడు. ఈ రోజే దేవుడు నీ జీవితంలో ఒక అద్భుత కార్యమును నువ్వు చూడబోతున్నావు. భయపడవద్దు. You will never be the same. ఇక ఎన్నడూ ఎలా ఉంటావని అనుకోవద్దు. నీవు నీ జీవితంలో ఒక అద్భుతాన్ని ఈ రోజు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఈ 2024 సంవత్సరం వచ్చే సంవత్సరం ఇది blessed year. ఇది అద్భుతకరమైన సంవత్సరాన్ని దేవుడు నీ జీవితంలో ఇవ్వబోతున్నాడు. నీ జీవితాన్ని, నీ బ్రతుకును, నీ వ్యాపారాన్ని, నీ సంసారాన్ని, మన సంఘములను దేవుడు విస్తరింపబోతున్నాడు, విస్తరింపజేయబోతున్నాడు. దేవుని బిడ్డ భయపడకండి.
నీ కన్నీటిని దేవుడు తుడిచివేసి ఆనంద బాష్పాలతో దేవుడు నింపుతాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించినట్లు విత్తబడిన వాక్యం ప్రతి వారి హృదయములో నాటింపబడి అది నూరంతలుగా ఫలింపైనట్లు ఇంకా ఈరోజు జరగబోతున్న ప్రతి కార్యక్రమానికి దేవుడే తోడుగా ఉండి సమస్త ఘనత మహిమ ప్రభావం దేవునికి ఆరోపించినట్లు ప్రియులు ఎర్రశెట్టి ప్రసాద్ గారు వచ్చి మన ప్రార్థన నడిపిస్తారు. అందరూ తలలు వంచి ప్రార్థనలేకి భావించండి. ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభువా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన దేవా, నీకెన్నో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. ఇదిగో తండ్రి ప్రభా, ఈరోజు జరిగిన ఆదివారం ఆరాధన కార్యక్రమాన్ని ప్రభా నీ ఆత్మ స్వాధీనంలో నడిపించుకున్న దేవా నీకెన్నో వందనాలు బాబా. నీ దాసులు ప్రభా తండ్రి వారంలో తండ్రి ప్రభా యొక్క వియత్నాం ప్రదేశంలో తండ్రి అన్ని పరిచర్యలు పాల్గొని తండ్రి ప్రభా మరియు అంత వాతావరణం అనుకూలం లేనప్పటికీ తండ్రి ప్రభా మా మధ్యకి క్షేమంగా తీసుకొచ్చి నీ దాసుల ద్వారా మళ్ళీ వర్తమానం అందించిన విధానం నీకు ఎన్నో వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం బాబా. నేను ఆశ్రయించిన వారిని ప్రభా నేను ఎంత మాత్రము త్రోస్తున్నాను తండ్రి ప్రభా. సౌలును పౌలుగా మార్చిన దేవుడు తండ్రి ప్రభా, యాకోబును ఇశ్రాయేలుగా మార్చిన దేవుడు తండ్రి ప్రభా, దావీదును ప్రభా మహారాజుగా చేసిన దేవుడు తండ్రి ప్రభా. ఇదిగో మమ్మల్ని కూడా ప్రభా నువ్వు అద్భుత ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు తండ్రి ప్రభా. ఇదిగో మేము తండ్రి ప్రభా ఏ విషయంలో తండ్రి వెనుకంజలో ఉన్నామో తండ్రి ప్రభా, దేని విషయంలో ఆలోచించుకుంటున్నాము మేము తండ్రి ప్రభా. దేవుడు మా పట్ల ఇంకా గొప్ప కార్యములు చేయాలని ప్రభా, ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యములు మా సంఘం పట్ల జరిగించాలని ప్రార్థిస్తున్నాం దేవానికి వందనాలు స్తుతులు స్తోత్రాలు.
కేక్ కటింగ్ అయ్యాక అన్నీ అయ్యాక రక్షాబంధనం.
అలాగే మేమందరూ పరిశుద్ధమైన జీవితం జీవించడానికి నీ కృపని అనుగ్రహించమని వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు మేలులతో నింపవలసిందిగా, ప్రతి అవసరత తీర్చవలసిందిగా త్వరగా వస్తున్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకని మిక్కిలి బతిమాలి ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.